హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. ముందుగా అందరికీ కూడా thank you అండి. మీ యొక్క ఆశీస్సులతో మన యొక్క మెయిన్ ఛానల్ అనేది తిరిగి వచ్చింది. ఇకపై రెండో ఛానల్లో ఆన్ పేజ్కు సంబంధించిన వీడియోస్ రావు. మళ్ళీ గతంలో లాగే మన ఈ ఛానల్లోనే వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. అలాగే ప్రజెంట్ మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఈ టైంలో ఫౌండర్స్ అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలని ఈ వీడియో అనేది చేస్తున్నా. రేపు కూడా కంటిన్యూగా ఇంకో వీడియో కూడా వస్తుంది. ఈ వీడియోలో దాదాపు నేను ఒక 7 సెట్టింగ్స్ మీద, అంటే మనకు అవసరమైన సెట్టింగ్స్ అనుకోవచ్చు, ఆప్షన్స్ అనుకోవచ్చు, వాటిపైన క్లారిటీ ఇస్తాను. లాగిన్ ఎలా అవ్వాలి, పాపప్ మెసేజ్లు ఎలా చూసుకోవాలి, మీ జీమెయిల్ పాడవకుండా ఏం చేసుకోవాలి, అలాగే అసలు మనం ప్యాకేజీ కట్టేం లేదు ఎలా చెక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు మొత్తం క్లియర్ కట్గా అయితే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే వీడియో చేయాలని మోటివేషన్ కోసం, అలాగే ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వీటిలో 1-2 ఆప్షన్స్ మీకు అవసరమైనవి కూడా అయ్యి ఉండొచ్చు. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి జాగ్రత్తగా. ప్రతి ఒక్క ఫౌండర్కి మీ ఐడిని మీరు జాగ్రత్తగా చూసుకుంటున్నారా లేదా అనేది, అలాగే మీ ఐడి జాగ్రత్తగా ఉందా లేదా అనేది కూడా మీకు తెలుస్తుందన్నమాట. ఓకేనా? నెంబర్ 1 స్టార్టింగ్ మనం దేంతో స్టార్ట్ చేయాలి? ఎప్పుడు కూడా లాగిన్తో. ఎందుకంటే కొంతమందికి ఓఎస్ లాగిన్ అవ్వట్లేదు, ఎర్రర్స్ వస్తున్నాయి, ఇన్వాలిడ్ పాస్వర్డ్ అంటుంది, ఏయో కంప్లైంట్స్ వస్తున్నాయి అంటున్నారు. అసలు ఎలా లాగిన్ చేయాలి మనం పర్ఫెక్ట్గా అనేది మనం ఇక్కడ చెప్పుకుందాం. ముందుగా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయాలి. క్రోమ్, ఓకేనా? క్రోమ్ అనేది మీరు అప్డేట్లో లేకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి అప్డేట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత జస్ట్ ఇక్కడ ఆన్ పాసివ్ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత సెర్చ్ చేస్తే మీకు ఇలా వస్తుంది, ఆన్ పాసివ్ ఈకో సిస్టమ్. దీని మీద క్లిక్ చేయండి. అప్పుడు నెంబర్ 2 ఇలా వస్తుందన్నమాట. ఇందులో మనం లాగిన్ అవ్వడానికి 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి పాస్వర్డ్, అంటే ఓమెయిల్ ఐడి పైన కొట్టి కింద పాస్వర్డ్ కొట్టి లాగిన్ అయ్యేది ఒకటి. రెండోది ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యేది. మొదటిది మనం ఇక్కడ ఓమెయిల్ ఐడి పైన కొట్టి కింద పాస్వర్డ్ కొట్టాం. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఓమెయిల్ ఐడిలో మనం గ్యాప్స్ కానీ మళ్ళీ ఓమెయిల్ ఐడి అని కానీ కొట్టకూడదు. జస్ట్ ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి GK looks exact omail.ai అని ఉందనుకోండి, నేను జస్ట్ జీకే లుక్స్ అని కొడితే చాలు, ఎటువంటి గ్యాప్స్ ఇవ్వకుండా. దాని తర్వాత కింద పాస్వర్డ్ అనేది కొట్టి లాగిన్ టు ఈకో సిస్టమ్ అంటే లాగిన్ అవుతుంది. ఇది ఒక పద్ధతి. ఒకవేళ మీకు పాస్వర్డ్ గుర్తులేదు అప్పుడు ఏం చేయాలి? మీ దగ్గర ఆల్టర్నేటివ్ మెయిల్ అంటే జీమెయిల్ ఐడి ఉంటుంది కదా, దాని ద్వారా లాగిన్ అవ్వచ్చు. ఇక్కడ రెండోది చూసారు, ఓటీపీ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ జీమెయిల్ ఐడి కొట్టాలి. ఇక్కడ ఓమెయిల్ ఐడి, ఇక్కడ జీమెయిల్ ఐడి, ఓకేనా? ఇక్కడ జీమెయిల్ ఐడి కొట్టి రిక్వెస్ట్ ఓటీపీ అని కొడితే మీకు మెయిల్కి అయితే ఒక ఓటీపీ వస్తుంది. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూసారు కదండి, మీకు లాస్ట్ ఫోటోలో చూపించినట్టు here is OTP అంటే మీకు ఇక్కడ ఓటీపీ అనేది ఆన్ పాసివ్ ఈకో సిస్టమ్ ద్వారా వచ్చింది అన్నట్టుగా మనకు 6 అంకెల ఓటీపీ వస్తుంది. అది ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఒకవేళ మీకు ఓటీపీ కనిపించలేదు అప్పుడు ఏం చేయాలంటే మీకు మీ యొక్క జీమెయిల్లో సెట్టింగ్ ఆప్షన్ ఉంటుంది, పక్కన మూడు గీతలు ఉంటాయి. మూడు గీతల మీద క్లిక్ చేసి కొంచెం పైకి వెళ్తే ఇలా స్పామ్ అనే ఒక ఆప్షన్ ఉంది చూసారు, నేను యారో పెట్టాను. స్పామ్ అనే మెసేజ్ మీద క్లిక్ చేసి ఒకసారి రీఫ్రెష్ అంటే పైనుంచి వెళ్ళి కిందకి కొంచెం కిందకి ఇలా లాగితే రీఫ్రెష్ అవుద్ది. అది రీఫ్రెష్ అయినా సరే మీకు కొన్నిసార్లు స్పామ్ మెసేజ్లో కూడా ఓటీపీలు వెళ్తున్నాయి, అది కూడా గమనించండి. ఓకేనా? మీ మెయిల్ చెక్ చేసుకునే ఆప్షన్స్లో ఈ రెండు చెక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మీ మెయిల్ ప్రాపర్గా ఓటీపీలు వస్తున్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అయితే మీకు డైరెక్ట్గా మీ మెయిల్ ఓపెన్ చేయగానే పైన చూపిస్తుంది, రీఫ్రెష్ చేయగానే అక్కడ కనిపించకపోతే స్పామ్ మెసేజ్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి, అక్కడైనా కనిపిస్తుంది. ఓకేనా? ఈ రెండు చోట్ల ఎక్కడో దగ్గర ఓటీపీలు వస్తున్నాయా లేదో ముందుగా కన్ఫర్మ్ చేసుకోండి. ఎందుకంటే పాస్వర్డ్ ద్వారా మీరు లాగిన్ అయ్యే అవకాశం లేనప్పుడు ఖచ్చితంగా ఓటీపీ ద్వారా మాత్రమే లాగిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా మీ మెయిల్ యాక్టివ్లో ఉంటుంది. రెండోది ఏంటంటే మెయిల్ పనిచేస్తుందో లేదో మీకు తెలుస్తుంది. ఒకవేళ మీ మెయిల్ అనేది మీరు వాడకపోతే కేవలం పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవుతున్నారు, ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వడం మీకు రావట్లేదు, లేకపోతే చేయట్లా అయినా సరే మీరు కనీసం నెలకి ఒకసారి లేదా రెండు సార్లు మీ మెయిల్ నుంచి ఏదైతే ఆన్ పాసివ్కి ఇచ్చారో ఆ మెయిల్ నుంచి వేరే వాళ్ళకి మెసేజ్ పెట్టండి. దానివల్ల మెయిల్ అనేది యాక్టివ్ ఉంటుంది. దాని గురించే కాదు, మీ ఫొటోస్ వీడియోస్ డిలీట్ అవ్వకుండా మీ మెయిల్ మీ జీమెయిల్ అనేది యాక్టివ్గా ఉండాలి. అప్పుడే మీకు మెయిల్కి సంబంధించిన ఎటువంటి కంప్లైంట్స్ ఉండవు. ఓకేనా? ఇక్కడ కూడా మీకు క్లియర్ అనుకుంటున్నాను. అలాగే మీరు ఫౌండరా కాదా అనేది ఎలా తెలుసుకోవాలి, మీరు ప్యాకేజ్ కట్టారో లేదా అనేది కూడా ఎలా తెలుసుకోవాలి అనేది కూడా నేను ఇక్కడ క్లారిటీగా క్లియర్గా అయితే మీకు చెప్తామాట. నెంబర్ 1 వచ్చేసి ఫస్ట్ ఫోటోలో ఏముంది మీకు, పైన డాష్ బోర్డ్ అంటే పైన గ్రీన్ కలర్ రౌండ్ చుట్టాను కదా, దాని మీద క్లిక్ చేయగానే మీకు ఇలా రెండు ఆప్షన్స్ వస్తాయి. ఒకటి డాష్ బోర్డ్ అని వస్తుంది, పక్కనే ఫౌండర్స్ అని ఒక బ్యాడ్జ్ ఉంటుంది అన్నమాట. ఓ ఫౌండర్స్ అని ఒక బ్యాడ్జ్ ఉంది చూసారా, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. గ్రీన్ కలర్లో అండర్లైన్ చేశాను, ఓ ఫౌండర్స్ అని బ్యాడ్జ్ కనిపిస్తుంది. ఇక్కడ రెండో ఫోటోలో ఇక్కడ ఏం కనిపిస్తుంది, డాష్ బోర్డ్ పక్కన ఏమీ కనిపించట్లా, జస్ట్ ఖాళీగా కనిపిస్తుంది అన్నమాట. అంటే ఫస్ట్ ఫోటోలో ఫౌండర్ ఓ ఫౌండర్స్ అని కనిపిస్తుంది కాబట్టి ఇది ఫౌండర్కి సంబంధించిన ఐడి, అంటే ఫౌండర్గా పక్కాగా రిజిస్టర్ అయ్యాడు అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఓ ఫౌండర్స్లో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని దాని తర్వాత ఈకో సిస్టంలోకి వచ్చారో వాళ్ళకి మాత్రమే ఓ ఫౌండర్స్ బ్యాడ్జ్ కనిపిస్తుంది. అలా కాకుండా మీరు ఓన్లీ ఆ ఈకో సిస్టంలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఇలా డాష్ బోర్డు పక్కన ఖాళీ కనిపిస్తుంది తప్ప ఎక్కడ ఓ ఫౌండర్స్ అనే బటన్ కనిపించదు. అంటే ఇక్కడ నేను ఇంటూ కొట్టింది అఫిలియేట్ ఐడి అనుకోవాలి, ఇక్కడ ఓ ఫౌండర్స్ బటన్ ఉన్నది ఫౌండర్ ఐడి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఐడీలు చేతులు మారుతున్నాయి కాబట్టి, అంటే ఐడీలు సేల్స్ అండ్ సర్వీసులు జరుగుతున్నాయి కాబట్టి ఈ ఐడీలు ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళు కొంతమంది ఫౌండర్ ఐడి కాకుండా అఫిలియేట్ ఐడీలు కూడా ఇస్తున్నారు. అది మనం గమనించాలి. అఫిలియేట్ ఐడీలు కూడా సెకండ్ హ్యాండ్లో తీసుకోవాలంటే అంత అవసరం లేదు, బ్లాక్లో కొనాల్సిన అవసరం ఏముంది, ఎందుకంటే ఫ్యూచర్లో ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ అఫిలియేట్గా తీసుకోవచ్చు. ఫౌండర్స్ మాత్రం ఒకటే నెంబరు, దానికి అంతం ఉంది, కానీ అఫిలియేట్స్కి అంతం లేదు, ఎంతమంది అయినా జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఇది మీకు క్లియర్. కాబట్టి ఇక్కడ ఓ ఫౌండర్స్ అనే బ్యాడ్జ్ ఉన్నది మాత్రమే ఫౌండర్ అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ బ్యాడ్జ్ లేనిదే అఫిలియేట్ కింద మనం కన్సిడర్ చేయాలి. ఓకేనా, ఇది మీకు క్లియర్. ఇక్కడ ఇంకోటి ఏంటంటే నేను బ్లాక్ కలర్లో 10 ఓకే కాయిన్స్ అని ఉంది చూసారా, ఈ ప్లేస్లో మీకు సున్నాలు కనిపిస్తాయి. అంటే 3 కానీ 4 కానీ సున్నాలు కనిపిస్తే మీరు ప్యాకేజీ కట్టారని అర్థం. ఓకేనండి. మీరు అఫిలియేట్ అయినా ఫౌండర్ అయినా సరే మీరు ప్యాకేజీ కట్టారని తెలియడానికి ప్రజెంట్ మనకున్న క్లూ ఏంటంటే ఇక్కడ 10 ఓకే కాయిన్స్ దగ్గర సున్నాలు కనబడాలి. సున్నాలు కనబడితేనే మీరు ప్యాకేజీ కట్టినట్టు. సున్నాలు కనబడకుండా ఇలా 10 ఓకే కాయిన్స్ అని కనిపిస్తే ఇది అఫిలియేట్కి సంబంధించింది కాబట్టి అఫిలియేట్ ప్యాకేజీ కట్టలేదు అని అర్థం. ఒకవేళ ఫౌండర్ అనుకోండి, $97 మన CEO గారు యాష్ గారు రిటర్న్ వేశారు కాబట్టి 97 + 10 107 కాయిన్స్ కనిపిస్తాయి. ఓకేనా. ఇక్కడ ఓకే కాయిన్స్ దగ్గర 107 కాయిన్స్ కనిపిస్తే మీరు ప్యాకేజీ కట్టలేదని అర్థం ఫౌండర్స్ అయితే. ఒకవేళ అఫిలియేట్స్ అయితే 10 కాయిన్లు కనిపిస్తే ప్యాకేజీ కట్టలేదని అర్థం. ఓకేనా. అలా కాకుండా మీకు ఇక్కడ సున్నాలు కనిపిస్తే ప్యాకేజీ కట్టినట్టే మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా. ప్యాకేజ్ కట్టాను లేదో ఎలా తెలుసుకోవాలి అనేది మీకు చెప్పాను. ఫౌండర్గా మీరు రిజిస్టర్ అయ్యారా లేదో చెక్ చేసుకోవడం ఎలా అనేది కూడా మీకు చెప్పాను. ఈ రెండు కూడా మీకు క్లారిటీ వచ్చినాయి. ఇప్పుడు మనం పాస్వర్డ్ ఎలా మార్చుకోవాలి, ప్రొఫైల్లో ప్రజెంట్ ఆప్షన్స్ మార్చుకోవచ్చా లేదా, వీటి గురించి కూడా మనం చెప్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. ఓకేనండి. ఇక్కడ మనకి పైన ఫస్ట్ ఫోటోలో రెడ్ కలర్లో ఒక యారో మార్క్ ఇచ్చాను కదా, పైన చిన్నగా సర్కిల్ లాగా ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేయగానే ప్రొఫైల్ అనే ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. ప్రొఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ రకంగా ఓపెన్ అవుతుంది అన్నమాట. ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ చేంజ్ పాస్వర్డ్, రెండోది ఎడిట్ ప్రొఫైల్. ఇక్కడ మీరు పాస్వర్డ్ మీకు గుర్తుంటే, అంటే మీరు ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ రెండు మీకు గుర్తున్నాయి అనుకున్నప్పుడు మాత్రమే ఇక్కడ మీరు ఏం చేస్తారు, చేంజ్ పాస్వర్డ్ ఆప్షన్ మీద నొక్కగానే రెండో ఫోటోలో చూపించినట్టు ఈ రకంగా చేంజ్ పాస్వర్డ్ అని ఆప్షన్ వస్తుంది. మొదట్లో మీరు ఏం చెప్పాలి, పైన ఏం పెట్టాలి, ఓల్డ్ పాస్వర్డ్ పెట్టాలి. అంటే మీరు ఏదైతే ప్రతిసారి లాగిన్ అయ్యేటప్పుడు కొడతారో ఆ పాత పాస్వర్డ్ ఓల్డ్ అనే దగ్గర క్లిక్ చేసి దాని తర్వాత కింద 2 సార్లు కూడా కొత్త పాస్వర్డ్ పెట్టుకొని కన్ఫర్మ్ చేస్తే సక్సెస్ఫుల్గా కొత్త పాస్వర్డ్ అనేది రిజిస్టర్ అవుతుందన్నమాట. అప్పుడు రెండోసారి నుంచి లాగిన్ అయ్యేటప్పుడు కొత్త పాస్వర్డ్తో లాగిన్ అవ్వచ్చు. ఓకేనా. ఇది మీకు క్లియర్. అలా కాదండి, మాకు ఓటీపీ ద్వారా మేము కొత్త పాస్వర్డ్ మాకు పాస్వర్డ్ గుర్తే లేదు, మేము ఓటీపీ ద్వారా మాత్రమే లాగిన్ అవుతున్నాం, ఫర్గట్ పాస్వర్డ్ కొట్టచ్చు అంటే ప్రజెంట్ ఫర్గట్ పాస్వర్డ్ కొడితే మీ మెయిల్కి అయితే ఒక నోటిఫికేషన్ వస్తుంది పాస్వర్డ్ మార్చుకోమని, కానీ దాని మీద క్లిక్ చేస్తే ఎర్రర్ కోడ్స్ వస్తున్నాయి, అంటే ఎర్రర్ వస్తుందన్నమాట. కాబట్టి మీరు పాస్వర్డ్ మార్చడానికి కేవలం ఒకే ఒక్క కారణం ఉందండి, అది కూడా ఈ పాస్వర్డ్ అనేది మీకు గుర్తుంటేనే మార్చగలరు. ఒకవేళ మీకు పాస్వర్డ్ గుర్తు లేకుండా ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్, అంటే స్టార్టింగ్ మనం పేజ్ ఓపెన్ చేయగానే ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ వస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి నొక్కితే మాత్రం మీ మెయిల్కి అనేది ఒక నోటిఫికేషన్ వచ్చినా సరే మీరు ఆ రకంగా పాస్వర్డ్ మార్చలేరు. కాబట్టి మెయిల్ ద్వారా పాస్వర్డ్ మార్చే ఆప్షన్ ప్రజెంట్ లేదు. కేవలం మీ పాస్వర్డ్ గుర్తుంటే దాన్ని చేంజ్ చేసుకునే ఆప్షన్ మాత్రమే ఉంది. ఓకే, ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. అలాగే మీరు పాపప్ మెసేజ్లు ఎలా చూసుకోవాలి కూడా కొంతమంది అడుగుతున్నారు. ఇక్కడ నేను పైన రెండో ఫోటోలో ఆరెంజ్ కలర్లో ఒక అండర్లైన్ చేసాను చూడండి, అప్డేట్స్ అని. దాని పక్కన రీడ్ మోర్ అని చిన్న కనిపిస్తుంది కదా, పైన యారో మార్క్ ఇచ్చాను, దాని మీద క్లిక్ చేస్తే మీకు పాపప్స్ అనేవి వస్తాయి. ఓకేనా. పాస్వర్డ్ ఎలా మార్చుకోవాలి, ఇక్కడ చేంజ్ కొట్టిన తర్వాత పైన పాత పాస్వర్డ్ ఇచ్చి రెండుసార్లు కొత్త పాస్వర్డ్ ఇచ్చి కన్ఫర్మ్ కొడితే అయిపోద్ది. అలాగే మీరు ప్రజెంట్ ఫర్గట్ పాస్వర్డ్ ద్వారా పాస్వర్డ్ మార్చలేరు. అలాగే మీరు మనకి పాపప్ మెసేజ్లు ఎలా చూసుకోవాలి అంటే పైన అప్డేట్స్ పక్కన యారో మార్క్ క్లిక్ చేసి చూసుకోవచ్చు. ఇక్కడ వరకు క్లియర్. పాస్వర్డ్ మార్చుకున్నాం, అవన్నీ ఎలా మార్చుకోవాలి అని తెలిసాయి. అలాగే ప్రొఫైల్ ఆప్షన్స్ పేర్లు ఎలా మార్చుకోవాలి అంటే ప్రొఫైల్లో పేర్లు ఎలా మార్చుకోవాలి అని కొంతమంది అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే అవసరం లేదు, లేదు మేము మార్చుకుంటాం అంటే అది మీ ఇష్టం అన్నమాట, మీరు మార్చుకోవచ్చు, దానివల్ల కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఓకేనా? కాబట్టి ఇక్కడ నేను రెండోది పెట్టాను చూడండి, ఎడిట్ ప్రొఫైల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు మార్చుకోవచ్చు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఒకటి ఉంది. ఇక్కడ రెండు రకాల వ్యక్తులు ఉన్నారు. ప్రొఫైల్ ఈ రకంగా ఈ జీకే లుక్స్ అని కనిపిస్తుంది చూసారా పేర్లు. ఫస్ట్ ఫోటోలో మీకు బ్లూ కలర్లో పేర్లు కనిపిస్తున్నాయి, కానీ లాస్ట్ ఫోటోలో మీకు ఎటువంటి పేర్లు కనిపించట్లేదు, అంతా బ్లాంక్గా కనిపిస్తుంది. చూసారుగా, మొత్తం అంతా తెల్లగా కనిపిస్తుంది. అంటే ఈ తెల్లగా కనిపించే వాళ్ళు ఎప్పుడు కూడా మీరు ఎడిట్ ప్రొఫైల్ అనే ఆప్షన్ క్లిక్ చేసి ప్రొఫైల్ని ఎడిట్ చెయ్యొద్దు. ఓకేనా? చేస్తే మీ ఐడికి ఇబ్బంది అవుద్ది, ఎందుకంటే అది ఎడిట్ కూడా అవ్వదు. కాబట్టి ఇలా బ్లాంక్గా ఉన్న వాళ్ళు అసలు ప్రొఫైల్ ఆప్షన్స్లో పేర్లు మారుద్దామనే ఉద్దేశాలు వద్దు. కేవలం ఎవరికైతే ఇలా పేర్లు కనిపిస్తున్నాయి బ్లాక్ కలర్లో జీకే లుక్స్ అయితే మీ ఏ పేరు అయితే పెట్టుకుంటారో ఆ పేరు కనిపిస్తుందో వాళ్ళు మాత్రమే ప్రొఫైల్లో ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే పేర్లు మార్చుకోండి. ఓకేనా? ఇలా బ్లాంక్గా ఉన్న వాళ్ళు పేర్లు మార్చుకునే పనులు చేయొద్దు. కావాలంటే పాస్వర్డ్ వరకు మార్చుకోవచ్చు, మీకు ఇబ్బంది లేకుండా. ఓకేనా? మీకు మొత్తం దీంట్లో ఏం చెప్పాను, మెయిల్కి ఓటీపీ ఎలా వస్తుందో చెప్పాను, మెయిల్ ప్రాబ్లం రాకుండా ఎలా చూసుకోవాలో చెప్పాను, అలాగే ఓఎస్లో లాగిన్ ఎలా అవ్వాలి, అవ్వకపోతే ఏం చేయాలని చెప్పాను. దాంతోపాటు మీరు ఏ రకంగా ఫౌండరా కాదని చెక్ చేసుకోవాలని చెప్పాను, ప్యాకేజ్ కట్టుకున్నారా లేదా ఎలా చెక్ చేసుకోవాలో చెప్పాను. ప్రతిదీ కూడా మీకు స్టెప్ బై స్టెప్ మ్యాక్సిమం అన్నీ కూడా కవర్ చేశానండి ఈ వీడియోలో. ఎందుకంటే చాలామందికి డౌట్స్ ఉన్నాయి, ఒక్కొక్కరికి సపరేట్గా మనం ఫోన్లో చెప్పలేను, అలాగే కామెంట్స్లో రిప్లై ఇవ్వలేను. కాబట్టి మీకు క్లారిటీగా క్లియర్గా ఈ వీడియోలో చెప్పాను అనమాట. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా డౌట్స్ ఉంటే దయచేసి ఇవన్నీ కూడా పంపించండి. ఓకేనా? జాగ్రత్తగా చూసుకోండి, ప్రతిదీ కూడా ఈ రకంగా చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోద్ది. డైలీ లాగిన్ అవ్వాలా లేదా అంటే అది మీ ఇంట్రెస్ట్ బట్టి, వారానికి ఒకసారి అవ్వచ్చు, 10 రోజులకు ఒకసారి అవ్వచ్చు. కానీ ఏంటంటే మీ యొక్క పాస్వర్డ్ ఐడి, దాని తర్వాత మీ ఓమెయిల్ ఐడి కూడా జాగ్రత్తగా ఎక్కడైనా పుస్తకంలో రాసుకోండి. మీ జీమెయిల్ ఐడికి ఒక పాస్వర్డ్ ఉంటుంది, మీ ఓమెయిల్ ఐడికి ఒక పాస్వర్డ్ ఉంటుంది, ఇవన్నీ కూడా జాగ్రత్తగా రాసుకొని పెట్టుకోండి. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.